Hello friends, welcome back to our channel. ఈ మా చిన్న పాప బర్త్డే ఉంది, అందుకోసం అయితే ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఇంకా అన్ని సదరం మొదలు పెట్టాలి. ఫుల్ దుమ్ము అయితే పట్టింది.
మమ్మీ mummy Mummy అవి పూలి హాయ్.
వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. Let's get into video. Hi చెప్పు, హాయ్ చెప్పు. నా బర్త్డే ఉంది ఫ్రెండ్స్ అని
నా ఫ్రెండ్స్, నా బర్త్డే ఉంది.
అందరు రండి,
అందరండి.
సరేనా?
సరే.
Let's get into video.
Let's get.
చిన్న పాప చూడండి ఎట్లా చెప్తుంది. చిన్న పాప spider man బొమ్మ ఇది.
Mummy mummy పువ్వులు.
ఆ బొమ్మ రోజు చిన్న పాపనే చూస్తుంది కదా.
నేను కింద పడతానా? మమ్మీ, నాకు నేను చూస్తున్నా.
నీకు రాదు కాతపు కొత్తపు అన్నీ గట్ల పడేస్తున్నాను. తీరా ఇంతగా తీస్తావు. అరే బల్లి ఉంది ఈడ, సాగుండి ఎందుకు వస్తుర్రు ఇక్కడ? ఇక్కడ రాకుండా డాబర్ గోళ నన్ను వేస్తుంది.
బాంబ్.
ఈ బాక్స్లలో అయితే పిల్లలవి కొత్త బట్టలు ఉంటాయన్నమాట. బీరువాలో నా బట్టలు ఇంకా పిల్లలే సరిపోతాయి. సో అందులో హెవీ ఫ్రాక్స్ ఎక్కువ లెంత్ ఉన్నవి, గేరా ఉన్నవి ఉంటాయి కదా, అవి ఇంకా బీరువాలో పట్టకపోయేసరికి నేను ఈ బాక్స్లలోనే ఉంచేసుకున్నాను అనమాట. సో బాక్స్ ఏం షోకి ఏం పెట్టలేదని అందులో డ్రెస్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ విధంగా నీట్గా పెట్టుకుంటాను, ఎందుకంటే అందులో నలిగిపోవన్నమాట, అందుకోసం అయితే పెట్టుకుంటాను.
ఇప్పియా ఇప్పిమా ఇప్పిమా ఇప్పియు మామా ఇప్పియా.
నీట్గా ఉండే కదండి ఇందాక ఇల్లు చూపిస్తే ఇంత చెత్త ఉంటుంది అనమాట లోపల. ఆల్రెడీ మా మ్యారేజ్ డే అప్పుడే ఇదంతా క్లీన్ చేసిన, మళ్ళీ ఇంత ఉంది. దాని కింద ఇంకా డబ్బులు కూడా దొరికినాయి అనమాట. అయితే చూడండి, అది వంద రూపాయల నోటు, ఇందాక అటు సైడు ఐదు వందల నోటు దొరికిందనమాట. అయితే పిల్లలు ఆడుకునే థింగ్స్ అండ్ క్లిప్స్, రబ్బర్స్ అన్నీ ఇందులోనే. ఇది వచ్చేసి గుర్రందనమాట. అయితే మా పిల్లలు ఇంత చెత్త ఎక్కువ పడేస్తారో తెలియదు, తిన్నవన్నీ అన్నీ దాని కిందకి వెళ్ళిపోతాయి. అవి డ్రాస్ ఉంటాయి కదా, ఆ డ్రాలు గుంజి పైన పెట్టేసిన. ఒక దాంట్లో బెడ్షీట్స్ ఉంటాయి, ఒక దాంట్లో ఇంకా మేకప్ సామాను ఇంకా గాజులు అవి పెట్టుకుంటాను అనమాట. అవి పైకి పెట్టేసరికి లోపల వరకు దులిపిన. ఇప్పుడు ఈ మ్యాట్ ఖరాబ్ అయింది, వేయాలి కొత్తది. కిచెన్లో వాడేదేరా టవల్స్ అయ్యే టైపు వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది.
నేను మార్నింగ్ టెన్కి మొదలు పెడితే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అయ్యింది. శ్రేష్ఠ వచ్చింది, ఇంకా పని కూడా ఆపలేదు. అంత పని అయిపోయేసరికి సెవెన్ థర్టీ అయింది, అప్పుడు తిన్నాను అనమాట. సో ఇట్లుంటుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా బెడ్షీట్స్ కూడా పిండేసిన. కడిగిన సామాన్లన్నీ ఇంకా బోర్లు ఇస్తున్నాం అనమాట. అయితే ఈ సిక్కు తీసి కడగడం రాదు, ఎందుకంటే ఆ మూలలు డైరెక్ట్ సుత్తెతో కొట్టేసిండు మా ఆయన, ఇంకా అందుకే దానిపైన తుడిచేసిన. సో ఇప్పుడు అన్ని సామాన్లు నీట్గా కడిగి ఇంట్లోనే కడిగిన అనమాట టబ్బులో. సో కడిగి బయట వేసి కడిగేంత ప్లేస్ అస్సలు లేదు, అందుకని ఇంట్లోనే కడిగి మళ్ళీ అవి ఆరబెట్టి ఇంకా పైన అయితే అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు చాలామంది తక్కువ సామాన్లు తీసుకొని వంట చేసుకుంటారు, నాకు ఇట్లా నిండుగా ఇట్లా సిక్కు ఉన్నప్పుడే చాలా మంచిగా అనిపిస్తుంది ఇల్లు అందంగా, అందుకోసం అన్నీ అట్లే ఉంచుతాను. అయితే ఇంకా సామాన్లు అన్నీ కడిగి ఇంకా బట్టలు ఉతికేసి స్నానం చేసుకొని ఇప్పుడైతే ఇల్లు చూపిస్తా, చూద్దాం రండి ఎంత నీట్గా అయిందో చూసేసేయండి మీరే. నీట్గా సదురుకున్నాం అన్నీ, ఇంకా ఇల్లు దులిపేసినాము, అన్నీ నీట్గా సదురుకున్నాం. ఇప్పుడైతే ఇంత నీట్గా ఉంది ఇల్లు ఇప్పుడు సదురుకున్నాక. పైన అన్ని పేపర్స్ వేసి పెట్టుకున్నా. వేస్తా బట్టలన్నీ సదురుకున్నాము. పైన పేపర్స్ పేపర్స్ వేస్తున్నాను.
హాయ్ చెప్పు.
హాయ్.
మార్నింగ్ నెక్స్ట్ డే లేసి ఇంకా సిక్స్ ఓ క్లాక్కి లేసి ఇంకా ఎయిట్ వరకు అయితే బట్టలు అయితే ఉతికేసినాం అనమాట ఈ బెడ్షీట్స్. సో ఇవన్నీ ఉతికేటప్పుడు మాత్రం మా హస్బెండ్ తప్పకుండా హెల్ప్ చేస్తారు. సో ఇక్కడైతే ఆరేసిన. సో ఈ టైంకి మస్తు ఫుల్ వర్షాలు ఉంటుండే మా చిన్న పాప బర్త్డే అప్పుడు ఎప్పుడు ఉతకకపోయేదాన్ని. ఈసారి ఎండలు ఉన్నాయని అయితే ఇంకా బెడ్షీట్లు అయితే ఉతికేసాను అనమాట. ఆల్రెడీ ముందే మ్యారేజ్ డే అప్పుడు కూడా ఉతికినా, మళ్ళీ ఉతికినా అనమాట. ఇది మొత్తం ఇల్లు క్లీనింగ్ చేసేలాగా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.